Welcome to ఆద్యంతం. ఈ జగన్మోహన్ రెడ్డి ఈ మధ్య వరుసగా ఇలాంటి యాత్రలు చేస్తున్నారు. ఆయన కారణం ఏంటి, దాని వ్యవహారం ఏంది? మరీ ముఖ్యంగా ఇప్పుడు పలనాటి యాత్ర వచ్చారు జగన్మోహన్ రెడ్డి. దీనికి అర్థం ఏంటి, కారణం ఏంది, ఎందుకని ఆయన ఈ విధంగా ఎప్పుడో ఏడాది క్రితం చనిపోయిన నాగమల్లేశ్వరరావు యొక్క కుటుంబాన్ని ఓదార్చడానికి వస్తున్నారు అనేది ఒక పెద్ద ఎత్తున ఒక టాకు, పెద్ద ఎత్తున ఒక డిస్కషను, డిబేటు. ఇక్కడ ఆయన జూన్ తొమ్మిది అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ తొమ్మిదిలో నాగమల్లేశ్వరరావు, రెంటపాళ్ల నాగమల్లేశ్వరరావు ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. దానికి కారణం వచ్చి ఆనాడు బెట్టింగ్లు, విపరీతమైన బెట్టింగ్లు why not one seventy five రూపంలో బీభత్సంగా జనము రెచ్చిపోయి చాలామంది పెద్ద ఎత్తున ఈ వేణుస్వామి లాంటి వాళ్ళు చెప్పింది కూడా విని తద్వారా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గెలిచేస్తాడు అనే కోణంలో కొంత భారీ ఎత్తున బెట్టింగ్లు కాసిన వాళ్ళు ఉన్నారు. కొందరు ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో నాగమల్లేశ్వరరావు ఒకడు. మరీ ముఖ్యంగా ఈ నూజివీడులో కొండారెడ్డో ఎవరో ఒక ఆయన వేణుస్వామి కూడా చెప్పాడు అని చెప్పేసి ఈ దీనిలోకి వెళ్ళాడంట. ఇది బెట్టింగ్లోకి వెళ్ళి అక్కడ భారీ ఎత్తున నష్టపోయి తద్వారా ఆయన సమస్యను ఎదుర్కొన్నాడు, అప్పుల పాలయ్యాడు. తద్వారా ఏమైందంటే ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్పి అప్పట్లో వార్త. ఆ తర్వాత నాగమల్లేశ్వరరావు పరిస్థితి కూడా అంతే. నాగమల్లేశ్వరరావు అనేవాడు ఈ విధంగా సూసైడ్ చేసుకుంటే ఆ సూసైడ్ చేసుకున్న దాన్ని ఈరోజు వచ్చి ఇది చేయాల్సిన అవసరం ఏంది అనేది ఒక టాపిక్. కారణం ఏంటంటే నాగమల్లేశ్వరరావు అనేవాడు ఎప్పుడో ఏడాది క్రితం కదా అని అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మొన్న ఈ మధ్య తెనాలికి వెళ్ళడం, అంతకుముందు ఈ పాపిరెడ్డి పల్లికి వెళ్ళడం. ఒక్క నిమిషం వస్తాను ఉండండి. ఉన్నారా? పాపిరెడ్డి పల్లికి వెళ్ళడము, తెనాలికి వెళ్ళడము, వీటన్నిటి ద్వారా జగన్మోహన్ రెడ్డి వేరే స్కెచ్ చేశాడు అనేది ఒక టాకు. ఎందుకంటే ఇప్పుడు రీసెంట్గా అమ్మ ఒడికి సంబంధించి కొంత బాగా ఉత్సాహంగా ఉంది. అక్కడక్కడ చంద్రబాబు కావచ్చు, లోకేష్ కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, వీళ్ళందరి ఇవి జరుగుతున్నాయి, పా పాలాభిషేకాలు జరుగుతున్నాయి. వీటిని దృష్టి మరలించి ఎలాగైనా సరే రాష్ట్రంలో శాంతి భద్రతలు లేకుండా చెయ్యాలి అనే కోణంలో జగన్మోహన్ రెడ్డి ఎత్తుగడ వేస్తున్నారు. అందుకని ఆయన తరచూ ఇలాంటి వాటికి వెళ్తున్నారు అనేది ఒక టాకు. జగన్మోహన్ రెడ్డి యొక్క రాజకీయాలు ఈ విధంగా ఉండడము తప్పు అనేది కొందరు అనే మాట. సరే, జై జగనన్న, అందరూ జగనన్నే. అయితే జగన్మోహన్ రెడ్డి ఈ ఒక ఏడాది తర్వాత ఇక్కడికి వెళ్ళడంలో అర్థమైంది అనేది అసలు డిస్కషను, డిబేటబుల్ పాయింట్. అది జూన్ తొమ్మిదో తేదీన ముగిసిపోయింది. సరే, పాపిరెడ్డిపల్లికి కూడా ఇట్లాగే వెళ్ళాడు ఆ రాప్తాడు నియోజకవర్గంలో. అక్కడ చాలా రచ్చ రంబోలా జరిగింది. హెలికాప్టర్ అనేది దాని మీదకి జనం దూసుకొచ్చేసారు. తద్వారా ఏం జరిగింది, కేసులు గొడవలు గట్రా గందరగోళమైనాయి. ఇప్పుడు కూడా అలాంటిది ఏదన్నా ప్రయత్నం చేస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి యొక్క అసలు ఉద్దేశం ఏంది అనేది ఇప్పుడు మళ్ళీ గుల్లాలు పడి ఈ కూటమి నేతలంతా తలకాయ బద్దలు కొట్టుకున్నారు. కానీ ఒక రాజకీయ నాయకుడు అనేవాడు ఇప్పుడు ఈ రోజున ఈయనే కాదు, గతంలో పవన్ కళ్యాణ్ కూడా ఈ విధంగానే ఎక్కడికంటే అక్కడికి వెళ్ళేవాడు, కొంత గొడవ అయ్యేది, దాని మీద కొంత డిస్కషన్ అయ్యేది, అరెస్టులు అయ్యేవి. ఇప్పుడు ఈయనకి ఈ రెంటపాళ్ళకి వంద మందికి మాత్రమే అనుమతులు ఇచ్చారు. వంద మందికి మాత్రమే అనుమతులు ఇస్తే ఆ అనుమతుల్ని ఎంత మాత్రం వీళ్ళు పాటిస్తారు? ఇప్పటికే భారీ కాన్వాయ్తో జగన్మోహన్ రెడ్డి బయలుదేరాడు. అయితే ఇక్కడ దీని వెనక వినిపిస్తున్న టాక్ ఏంటంటే, దీని వెనక నిజంగానే ఎవరైనా చర్య తీసుకోవాల్సి ఉంటే అది అనిల్ కుమార్ ధోని మీద తీసుకోవాలి. నెల్లూరు అనిల్ కుమార్ యాదవ్ అనేవాడే దీని వెనుకున్నాడు, ఈ బెట్టింగ్ వెనక అనేది ఒక చిన్న ఫీలరు, చిన్న గొడవ. అయితే ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి అంతగా చర్య తీసుకుంటాడు అనే దానికి ఆస్కారం లేదు. ఎందుకంటే ఉన్న ఆ కొందరిని కూడా పోగొట్టుకుంటే లాస్ట్కి మిగిలేది ఏముండదు. కాబట్టి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఏం చేయాల్సి ఉంటే ఏం చేస్తున్నాడు అనేది కూటమి నేతలు ప్రధానంగా వినిపిస్తున్న ప్రశ్న. నువ్వేదన్నా చేయదలుచుకుంటే మంచిగా, ఇతను నాగమల్లేశ్వరరావు లాంటి వాళ్ళు ఈ విధంగా ఆత్మహత్య చేసుకున్నారంటే బెట్టింగ్ మాఫియా దాని వెనకుంది కాబట్టి దాని ద్వారా నువ్వు ఏదన్నా చర్యలు తీసుకోవాలి, అంతేగాని ఈ విధంగా వచ్చి శాంతి భద్రతల సమస్యని చెల్లాచెదురు చేయడం ఏంది అనేది చాలామంది చెప్పే ఒకానొక మాట. అయితే ఈ మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డికి బాగా ఇబ్బందికరంగా అనిపించింది ఏంటంటే, ఈయన అమలు చేస్తున్న అమ్మఒడిని కూటమి ప్రభుత్వం కూడా చేయడం వల్ల తద్వారా ఏం జరుగుతుందంటే ఒక వ్యతిరేకత కావచ్చు, లేకపోతే వాళ్ళు కూడా చేస్తున్నారు కదా అనే ఒక అభిప్రాయం కావచ్చు ఏర్పడ్డము. వీటన్నిటి నుంచి దృష్టి మరల్చడానికి జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా చేస్తున్నాడు అనేది ఒక చాలామంది చేస్తున్న కామెంట్. అయితే జగన్మోహన్ రెడ్డి ముందు ఏమేమి ఉన్నాయి, అసలు ఇలా ఆయన యాత్రలు ఎందుకు చేస్తాడు అంటే, ఆయనకి బేసిక్గానే కొంతకాలంగా కలిసి వచ్చిన ఒకనొక ఓదార్పు యాత్రలు అనేవి ఆయనకి ఎప్పటి నుంచో కలిసి వచ్చాయి. ఆయన తొలి జీవితము రాజకీయ ప్రత్యక్ష రాజకీయ జీవితం మొదలుపెట్టిందే ఓదార్పు ఓదార్పు యాత్రల ద్వారా. అలాంటి ఓదార్పు యాత్రలని ఆయన డెఫినెట్గా ఒక అడ్వాంటేజ్గానే తీసుకుంటాడు.
కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ఈ విషయంలో ఎవరు ఆపలేరు. ఆయనకున్న రాజకీయ హక్కు, ఆయన కూడా బ్రహ్మాండంగా దీని ద్వారా ముందుకే వెళ్తాడు తప్ప వెనక్కి వెళ్ళడు. కానీ కూటమి నేతలు చేస్తున్న కామెంట్ ఏంటంటే, ఈ ఇంత లేటుగా వచ్చి రియాక్ట్ అవ్వడం ఏంది, దీని వెనక మీరు శాంతి భద్రతల్ని ఏదో డిస్టర్బ్ చేయడానికి వస్తున్నారు. మొన్న పాపిరెడ్డిపల్లికి ఈ విధంగానే వెళ్ళారు, అక్కడ కొంత గొడవ అయింది, ఇప్పుడు కూడా అదే గొడవ జరగడానికి ఆస్కారం ఏర్పడుతుంది. తద్వారా పోలీసులు అనే వాళ్ళ మీద ఏదో కామెంట్ చేస్తాడు, తద్వారా ఏం జరుగుతుందంటే మళ్ళీ లేనిపోని గొడవలు, ఇవన్నీ అవసరమా అనేది కూటమి నేతలు అనే మాట. కాకపోతే కూటమి నేతలు అనే వాళ్ళు అంటారు కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఎందుకు అవుతాడు? అది ఆయన యొక్క జన్మ హక్కు. ఆయన కూడా డెఫినెట్గా తను చేయాల్సింది యుద్ధం అయితే చేస్తాడు, తప్పదు. ఇప్పుడు దానితోడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ఒక రాజకీయ దీనికి అవసరం ఉంది. ఏముంది అవసరము అంటే, ఓ పక్క చూస్తే షర్మిల ప్రతి కదలికని తెలంగాణలో పసిగట్టి ట్యాపింగ్ చేసి తద్వారా అది జగన్మోహన్ రెడ్డికి వెళ్ళింది ఆ వార్త అనేది కూడా ఒక రకంగా జగన్మోహన్ రెడ్డికి యాంటీ దీన్ని తీసుకొచ్చి పెట్టేది. అంటే ఓ పక్క చూస్తే ఇటు ఈ షర్మిలది, ఇంకో పక్క చూస్తే ఈ బెట్టింగ్ భూతాల వల్ల ఇలాంటి వాళ్ళు చనిపోవడం. ఇప్పుడు అనవసరంగా జగన్మోహన్ రెడ్డి దీనిలో ఏలు పెట్టాడు. ఇప్పుడు ఇదొకటి, ఆ తర్వాత తెనాలిది ఒకటి, ఇవన్నీ ఏమైపోతున్నాయంటే తెనాలిది కూడా ఈయనకి చాలా ఫేవర్గా ఉన్న సీనియర్ జర్నలిస్ట్ సాయి అనేవాడు ఎగిరిపడ్డాడు. ఎందుకు నువ్వు అలాంటి రౌడీల వెనకాల పడి వాళ్ళకి కోఆపరేట్ చేసి వాళ్ళని నువ్వు ఎంకరేజ్ చేస్తావు, ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి అదొక గొడవ. ఇప్పుడు అనవసరంగా ఇప్పుడు దీని వెనక ఏం బయటపడిందంటే ఈ యాత్ర వల్ల అంటే నాగమల్లేశ్వరరావు చనిపోయిందే ఆనాడు బెట్టింగ్ కారణం వల్ల కదా. ఆ బెట్టింగ్ అనేది దాన్ని కంట్రోల్ చేయకుండా ఇక్కడికి వచ్చి ఏడాది తర్వాత వచ్చి గొడవ చేయడం వల్ల లాభం ఏంటి, నష్టమేంది అని చెప్పేసి ఇదొక గొడవ. కాబట్టి ఇవి ఎక్కువ నెగిటివ్ స్ప్రెడ్ చేయడము అనేది జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి దీన్ని గుర్తించట్లేదు, దీనికి తరి తగిన ప్లాట్ఫామ్ తీసుకోవట్లేదు ఆయన. ఇప్పుడు ఒక ఇష్యూ అనేది మేము రేజ్ చేయబోతున్నాము అంటే టీడీపీ కానీ కూటమి కానీ అవి చేసే పని పనులు ఏంటంటే, జగన్ బాగుండాలంటే ముందు మంచిని మంచిగా గుర్తించాలి, ప్రతిదానికి విమర్శించాలంటే కుదరదు. ఓకే కరెక్టే, కానీ మీరు నేను అనుకున్న విధంగా విమర్శించాలి అని అనుకుంటే కుదరదు. ఇప్పుడు దీని ద్వారా ఏం బయటపడింది అంటే ఒక బెట్టింగ్ కేసులో ఆత్మహత్య చేసుకున్నాడు నాగమల్లేశ్వరరావు అనే బయటపడింది. అది అలా బయటపడి ఏమవుతుంది, దాని వెనకాల అనిల్ ఉన్నాడు, అనిల్ అనేవాడిని కంట్రోల్ చేసుకోకుండా జగన్ ఏంది ఈ విధంగా వచ్చాడు, ముందు అతన్ని కదా కంట్రోల్ చేయాలి అనే ఒక డిస్ డిస్కషన్ బయటకు వచ్చేసాక తనకు తానే ఇవన్నింటిని బయట వేసుకుంటున్నాడు. ఇప్పుడు ఈ రోజున కూటమి ప్రభుత్వం అనేది లేకపోతే ఆ నేతలు కానీ దాని వెనుకున్న మీడియా కానీ ఇవన్నిటిని చూసి ఆగుద్దా? వాటి ప్రయత్నాలు అవి చేస్తుంటాయి, బో లొసుగులు ఎదుగుతూ ఉంటాయి. నువ్వేం చేయాలి, నీకు తగిన విధంగా ఒక మీడియా మేనేజ్మెంట్ చేసి ఆ మేనేజ్మెంట్ ద్వారా అసలు నాగమల్లేశ్వరరావు ఎవరు, ఆయన మీద వస్తున్న ఆరోపణలు ఏంది, ఆయన ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు, దాన్ని ఎస్టాబ్లిష్ చేయాలి. అందు ఇప్పుడు ఎవరో అన్నారు, కూటమి ప్రభుత్వానికి ఏనుగంత మీడియా బలం ఉంటే జగన్మోహన్ రెడ్డి వెనక చిట్టేలకంత కూడా లేదు. పోయిన ఎన్నికల్లో ఆయన ఏం చేశాడు? పైపెచ్చు కొందరు రజనీకాంత్ లాంటి వాళ్ళు చెప్పిన మాటను అనుసరించి ఏకంగా కూటమికి సపోర్ట్ చేసే వాళ్ళనే కొన్నారు. అంటే వీళ్ళకి సంప్రదాయంగా హార్డ్ కోర్గా ఉంటూ వస్తున్న ఫ్యాన్స్కి కానీ లేకపోతే ఇన్ఫ్లుయెన్సర్లకు కానీ వాళ్ళని ఎంకరేజ్ చేయకుండా ఎవరినో ఎంకరేజ్ చేసి ఈ రోజున వాళ్ళు కూడా దూరం అయ్యే పరిస్థితి తీసుకొచ్చారు. అంటే నేనేం చెప్తున్నానంటే ఇది రెండోసారి ఇక్కడ చెప్పడం, నువ్వు నాగమల్లేశ్వరరావు దగ్గరకు వస్తున్నావు, వచ్చినప్పుడు నాగమల్లేశ్వరరావు ఆత్మహత్య ఎందుకు చేసుకున్నాడు అనేది పాజిటివ్గా జనాల్లోకి వెళ్ళాలి. కానీ ఇప్పుడు ఏం బయట పోతుందంటే నాగమల్లేశ్వరరావు ఆత్మహత్యకు కూడా కారణం మీ వాళ్ళే అని బయటకు పోయి పోవడం వల్ల ఈయన యాత్రలు చేసి ఉపయోగమైంది, చేయకపోవడం ఉపయోగమైంది. అంటే మేనేజ్మెంట్ సరిగ్గా లేదని కదా, ఒక ప్లాట్ఫామ్ సరిగ్గా లేదనేది కదా, దాని ద్వారా జరగాల్సిన ఒక మంచి ఇది జరగట్లేదని కదా. ఈ విషయంలో ఇప్పుడు తెనాలికి పోయాడు మొన్న, డైరెక్ట్గా జర్నలిస్ట్ సాయి అనేవాడు బీభత్సంగా ఎగిరిపడ్డాడు. ఎందుకు ఎగిరిపడ్డాడు అంటే రౌడీలకి ఈ విధంగా నువ్వు ఎంకరేజ్ చేస్తే లాస్ట్కి నీ మీద ఉన్న ముద్ర ఇప్పటికే చాలా పెద్దది, నువ్వు అనవసరంగా ఇంకో ముద్ర వేసుకుంటావు అని చెప్పి ఆయన అన్నాడు. అంటే ఇలాంటివి కోరి కొని తెచ్చుకోవడం ఎందుకు అనేది కదా ఇప్పుడు గొడవ. ఏం నువ్వు జగన్కి అంత శ్రేయోభిలాషివా అయితే అది పాజిటివ్గా చెప్పాలి కదా అంటే పాజిటివ్గా చెప్పడం వల్ల జగన్మోహన్ రెడ్డి బాగుపడడం అనేది ఇప్పటివరకు జరగల. ఎందుకు అంటే పీకేకి ఈయన వందల కోట్లు ఇచ్చేది కూడా అందుకే, నెగిటివ్గా ఏమన్నా ఉంటే చెప్పు, తద్వారా నేను దిద్దుకునేది ఏమన్నా ఉంటే చెప్పు అని. ఎవడైనా కానీ ఒక వ్యవస్థకి విమర్శనాత్మకంగా చెప్పినప్పుడు మాత్రమే అది వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఇరవై నాలుగు గంటలు భజన చేసుకుంటూ జై జగన్ జై జగన్ అనుకుంటూ ఉన్న వాడి ద్వారా ఏది కాదు. ఈయనకి మద్దతుదారులైన వాళ్ళు పోయినసారి చాలా భారీ ఎత్తున ఎదురు తిరిగి వాళ్ళందరికీ వాళ్ళందరూ కలిసి ఇతనికి ఏం చెప్పాలో ఏ అవన్నీ చెప్పారు, ఆయన పట్టించుకోవాలా దాన్ని, అది తప్పు అయింది. అంటే పదే పదే ఆ తప్పులు చేసుకుంటూ రావడం అనేది కరెక్ట్ కాదు అనేది ఇక్కడ అసలు గొడవ, సీరియస్ సబ్జెక్టు. సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఈ వరుసగా ఈ యాత్రలు చేయడం ద్వారా ఆయన్ని మీద వస్తున్న కంప్లైంట్ ఏంటంటే శాంతి భద్రతల్ని ఆయన చెదరగొట్టడానికే ఇలా చేస్తున్నాడు అనేది కూటమి నేతలు చేస్తున్న ప్రధానమైన విమర్శ. ఇంకోటి ఏంటంటే ఒక పక్క అమ్మఒడికి సంబంధించిన టీడీపీ కానీ లేకపోతే కూటమి కానీ మంచిగా డబ్బులు ఇచ్చేసింది. కొందరికైతే ఇంట్లో లక్ష యాభై వేల రూపాయలు పడ్డ పరిస్థితులు కూడా ఉన్నాయి. వాటి మీద సెటైర్లు, కామెంట్లు, లేనిపోని గందరగోళాలు జరుగుతున్నాయి. వాటన్నిటిలోంచి కూడా ఈయన దృష్టి మరలించడానికే ఇలాంటి యాత్రలు చేస్తున్నాడని కూటమి చేస్తున్న ఒక ప్రధానమైన ఒక విమర్శ. ఇప్పుడు ఈయన ఏం చేయాలి? నిజంగా సమస్య ఇది, సమస్య అనేది దాన్ని గుర్తించాను నేను ఈ విధంగా, ఆ గుర్తించిన సమస్యని ఈ విధంగా నేను దిద్దుతున్నాను. ఆ దిద్దింది ఇది అనేది ఒక ఆయన ఒక కొత్త రకం రాజకీయానికి తెరలేపాలి. ఇప్పుడు మీకు అమె ఈ హైదరాబాద్లో ఎంఐఎం చేస్తుంది ఆ పని. ఈయన ఏం చేశాడు, దానికి ఆస్కారం లేకుండా తన యొక్క ఆఫీస్ని క్లోజ్ చేసుకున్నాడు. అది కుదరదు కదా. ఇప్పుడు మళ్ళీ పైపెచ్చు ఎక్కడో పోయి బెంగళూరు ప్యాలెస్లో ఉంటాడని పేరు. ఈ ఇలాంటి చెడ్డ పేర్లన్నీ మూటగట్టుకోవడం వల్ల జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఏం చేస్తున్నాడు అంటే స్మార్ట్ కట్తో మొత్తం సిచ్యువేషన్ని తిప్పేయాలి అని చూస్తున్నాడు. అదేంది, ఒక రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ప్రత్యేక హోదా లాంటిది, అలాంటివి ప్రతిసారి నడవు. ఈయనకేంటంటే దానితో చాదస్తం లేదు. చాదస్తం ఉంటే ఏమవుద్ది అంటే ఇప్పుడు అది పనిగా సమస్యల్ని తీసుకొని వర్క్ చేస్తాడు. ఈయనట కాదు, రాజకీయం చేస్తున్నాడు అని పేరు వస్తుంది. ప్రతి దాంతో రాజకీయం. సంవత్సరం క్రితం చనిపోయిన వాడి ఇంటికి పోయి ఇప్పుడు ఏమన్నా ఉద్ధరించాలని ఇది జగన్మోహన్ రెడ్డి తిరిగిట్లా. అంటే ఇక్కడ గ్రామర్ ఉంటుంది పాలిటిక్స్కి, ఆ గ్రామర్ని వర్కౌట్ చేయట్లే చేయట్లేదు అనేది ఈయన మీద ప్రొఫెసర్ నాగేశ్వర్ లాంటి వాళ్ళు కూడా చేస్తున్న ఒక పెద్ద కామెంట్. దాన్ని ఆయన తీసుకోవట్లా, ఆయన దాన్ని వర్కౌట్ చేయట్లా. ఏ ప్రతిసారి ఇట్లాంటిది ఏదో ఒకటి చేసి అలజడి క్రియేట్ చేసి అంటే షార్ట్ కట్కి వెళ్తున్నాడు. అంటే మనము షార్ట్ కట్కి వెళ్ళడానికి అప్పుడప్పుడు షార్ట్ కట్లకి వెళ్ళొచ్చు, కానీ ఒక రెగ్యులర్ ప్రాసెస్ అనేది ఖచ్చితంగా ప్రతి పార్టీకి అవసరం. ఇప్పుడు ఒక సమయంలో మీకు పవన్ కళ్యాణ్ జనవాణి అనే దాన్ని ఒకటి పెట్టాడు. అది పిచ్చా చాదస్తమా పైత్యమా పక్కన పెడితే అది వర్కౌట్ అయింది. కొందరు సమస్యలు దీన్ని ఇప్పుడు మొన్న అమరావతి ఇష్యూలో కూడా సరిగ్గా ఇట్లాంటిదే ఒకటి జరిగింది. ఏం జరిగింది? వేశ్యలు ఆ చుట్టుపక్కల ఉన్నారు, అది వేశ్యల రాజధాని. దాన్ని ఆ విధంగా ట్రీట్ చేయకుండా అసలు ఇక్కడ వీళ్ళు ఉంటే వీళ్ళ రీహాబిలిటేషన్ ఏంది, వీళ్ళకి మనం ఏం చేయొచ్చు ఏం చేయకూడదు, అలాంటిది ఒకటి చేయాలి. అది చేయలే. ఇప్పుడు బెట్టింగ్ ద్వారా వీళ్ళు చనిపోయారు, ఇంతకుముందు గంజాయి, వీట ఇవన్నీ వీటన్నిటి వెనక బ్యాక్గ్రౌండ్స్ పెద్దగా ఉన్నాయి. వాటిని దిద్దాల్సిన విధము ఒక టూర్కి వచ్చి అలజడి చేసి అల్లకల్లోలం చేయడం ద్వారా సాధ్యం కాదు అనేదే చాలామంది విమర్శకులు చెబుతున్న మాట. ఈ విషయం జగన్ చెవికి ఎక్కట్లా. ఆయన ఆనాటి నుంచి ఈనాటి వరకు పాలిటిక్స్నే సెంటర్గా చేసుకొని వర్కౌట్ చేస్తున్నాడు. ఓ పైపెచ్చు ఆయన మీద విపరీతమైన ఏది ఇప్పుడు షర్మిలాకి సంబంధించిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం దానికి ఖండన చెప్పాలి, దానికి నా మీద వస్తున్న విమర్శ తప్పు. ఏంది వేశ్యలకు సంబంధించి, అమరావతి వేశ్యలకు సంబంధించి దానికి మళ్ళీ ఖండన చెప్పాలి. నా మీద వస్తున్న విమర్శలు ఇవి కరెక్ట్ కాదు, నేను ఇట్లా కాదు అట్లా చేద్దాం అనుకున్నాను. ఇప్పుడు కుప్పంలో ఎక్కడో ఒక మహిళ, ఆ మహిళని కట్టేసి కొట్టారు. దాన్ని చంద్రబాబు అనేవాడు వెంటనే రియాక్ట్ అయ్యి దాని లోపలికి వెళ్ళి ఆమెకు ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం ప్రకటించి దానికి ఒక వర్కౌట్ చేశాడు. ఆ వర్కౌట్ అనేది జగన్మోహన్ రెడ్డి స్టార్ట్ చేస్తే రాజకీయాల్లో సీరియస్ పార్ట్ అనేది స్టార్ట్ అవుద్ది. అది వర్కౌట్ కావట్లా, ఆ జగన్ చేయట్లా, దాన్ని పనిమాల ఆపేస్తున్నాడు. ఇప్పటికే ఆయన కోసం పనిచేసిన కార్యకర్తలందరూ చాలా తీవ్రంగా దెబ్బతిని మూలబడున్నారు. ఈయన ఏలుబెట్టి కెలికిందంతా ఇప్పుడు తెనాలి గంజాయి కావచ్చు, ఈరోజు నాగమల్లేశ్వరరావు కావచ్చు, అంతకు ముందు కావచ్చు, ఇవి వీటన్నిటి వల్ల ఏమవుతుందంటే వేరే ప్రత్యేకమైన ఒకానొక బ్యాడ్ ఎలిమెంట్ బయటకు వచ్చి దాని ద్వారా జనం అది వెళ్ళిపోతుంది. సరే, వీటన్నిటినీ కంట్రోల్ చేయడానికి మీడియాని ఏమన్నా బాగా హ్యాండిల్ చేస్తున్నాడా? అది ఇట్లా ఇలాగా రకరకాలుగా Jaganmohan Reddy one by one step by step ఒక సరైన గైడెన్స్ లేకుండా, సరే అదేంది పీకే ఏమన్నా టీం సరిగ్గా ఉందా? అది సరిగ్గా లేదు, అది ఇంతకు ముందు ఉన్నట్లేదు, అది ఇంతకు ముందు ఎట్టుండేది పీకే హ్యాండిల్ చేసినప్పుడు, ఇంతకుముందు ఎట్టుండేది, అది వేరే రకంగా ఉండేది, వాస్తవాలు చెప్పేది. ఇప్పుడు వాస్తవాలు ఎవరు చెప్పట్లా, అంతా భజనే. ఇదే పీకే టీము పదకొండు సీట్లకి మీరు పడిపోతున్నారు అని చెప్పి చెప్పకుండా ఏం చేసింది? లేదు బీభత్సమైన రిజల్ట్స్ వస్తున్నాయండి. అది అలా చెప్పిన టీంతో దాన్ని కంటిన్యూ చేసిన అవసరంలా. ఎవరు వాస్తవం చెప్తారు, ఎవరు నిజం చెప్తారో దాన్ని కరెక్ట్గా పట్టుకొని అక్కడ పోయి పట్టుకొని కెలికితే తద్వారా కొన్ని రిజల్ట్స్ బయటకు వస్తాయి. వాటిని చక్కదిద్దుకోవాలి. దిద్దుకోవట్లా అంటే మనకు తెలిసింది పాలిటిక్స్ మాత్రమే, దాన్ని ప్రతిదాంతో రాజకీయం చేయడమే, దాంతో నేను చేసేస్తే జనాల యొక్క దృష్టిలో నేను ఉంటాను, రకరకాలుగా వెళ్ళిపోతాయి, ఏవి రకరకాలుగా సిచ్యువేషన్స్ మారిపోతాయి, డిస్కషన్ తేడా అయిపోతాయి. అట్లా లేదు. ఇప్పుడు అడ్ హైలీ అడ్వాన్స్డ్ టెక్నాలజీతో మీడియా పనిచేస్తుంది, హైలీ అడ్వాన్స్డ్ థింకింగ్తో జనం ఉన్నారు. వాళ్ళతో నువ్వు కంపారిటివ్గా ఉండాలి. జనం చాలా ఓవర్ డెప్త్ డెన్సిటివ్గా లేకపోతే డీప్ అనాలిసిస్ కోరుకుంటున్నారు. వాళ్ళకి డీప్గా అసలు ఫస్ట్ ఏంటంటే ఎవడైతే ఈ దీన్ని జనాల్లోకి బీభత్సంగా తీసుకెళ్తాడో ఒక సబ్జెక్ట్ని, వాళ్ళని వాళ్ళ మెప్పు పొందేలా నువ్వు కార్యక్రమాలు చేయాలి. ఈరోజు నువ్వు ఒక గంజాయి బ్యాచ్ వెనకాలకి వెళ్ళి అక్కడ పోయి హడావుడి చేసావు, దాని ద్వారా చెడ్డ పేరు వచ్చింది. నీ వెనకాల ఉన్న సాయి లాంటి జర్నలిస్టులే బయటపడ్డారు, ఏ ఇలాగా చేసేది ఇట్లా కాదయ్యా బాబు అని చెప్పి అన్నారు. ఇలాంటివి జగన్మోహన్ రెడ్డి దిద్దుకోవాలి తప్పులు. దిద్దుకోకుండా ఇప్పుడు ఎప్పుడైతే నువ్వు రెండున్నర లక్ష పై కోట్ల పైగా సంక్షేమాభివృద్ధికి బీభత్సమైన ఖర్చు పెట్టావో, ఆ సంక్షేమాభివృద్ధి బీభత్సంగా జనం తిని కూడా నీకు ఓట్లు పడలేదు, నువ్వు వెంటనే రాజకీయము దాని యొక్క స్టాన్స్ మార్చుకోవాలి. ఇది జగన్మోహన్ రెడ్డి దగ్గర సాగట్ల. ఆయన ప్రతిదీ లోటుపాట్లు బయటపడుతున్నాయి. ప్రతిదీ ఇప్పుడు ఒకదాన్ని పోయి టచ్ చేసేంటే దాని వెనకాల ఇంత నెగిటివిటీ బయటకు వస్తుంది. దాని ముందు ప్రిపేర్ చే ప్రిపేర్ చేస్తాడా చేయడు. ఆయన దగ్గర ఉన్న మీడియా వ్యవస్థలు పనిచేస్తున్నాయి, సరిగ్గా పనిచేయట్లా. ఊరికే ఊకదంపుడు, ఊరికే ఎగదో కొట్టడం, ఊరికే టామ్ టామ్ కొట్టడం, ఊరికే ఆయన్ని రెచ్చగొట్టడం తప్ప ఒక ప్రాపర్ వర్క్మెన్షిప్ జరగట్లేదు, ఒక అద్భుతమైన నిర్ణయాలు రావట్లేదు. ఇది జగన్మోహన్ రెడ్డి ఫాలో కాలేకపోతున్నాడు. దాన్ని ఎవరు ఆయన చెప్పట్లా, ఆయన చెప్పడానికి మనుషులు లేరు. దీంతో ఏమవుతుంది, ఎప్పుడో ఏడాది క్రితం చనిపోయినోడి వర్ధంతి కూడా జరిగిపోయిన వారం పది రోజుల తర్వాత అక్కడికి వచ్చి వాళ్ళని ఏం ముద్రించాలని, దాని ద్వారా ఏం జరుగుద్ది? సరే, అప్పుడెప్పుడో తన తండ్రి చనిపోయినప్పుడు చనిపోయిన వాళ్ళందరూ కూడా చాలామంది ఇట్లాగే వెళ్ళాడు, కలిసాడు, మాట్లాడాడు, కాదంట్లా. అంత చిన్న ఊరికి అంత పెద్ద భారీ క్యాన్వాయిని తీసుకుపోయి ప్రపంచాన్ని ఏమి మెసేజ్ ఇద్దామని అంటే ఉన్న సిచ్యువేషన్స్ అన్నింటినీ బ్రైబ్ చేయడానికో లేకపోతే దృష్టి మరల్చడానికో జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడా అంటే, నేనేం చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఈరోజు చేయాల్సిన ఓల్డ్ పాలిటిక్స్ అనేవి పక్కన పెట్టి న్యూ పాలిటిక్స్ ఎరాలోకి రావాలి. నిజమైన ఇప్పుడు వరుసగా చూద్దాం, అమరావతి వేశ్యలు చాలా పెద్ద టాస్క్, గంజాయి తెనాలి చాలా పెద్దది, ఇప్పుడు రెంటపాళ్ల బెట్టింగ్ చాలా పెద్దవి. వీటన్నిటికీ ఆయన ఒక విధానపరమైన నిర్ణయాన్ని ప్రకటించి గతంలో ఓదార్పు యాత్ర చేసినప్పుడు వాటన్నిటికీ ఎలాంటి స్కీములు తీసుకొచ్చాడో అలాంటి స్కీముల్ని తీసుకొచ్చేలాగా చేస్తే ఆయనకి నిజంగా పదకొండు సీట్ల ప్రతిపక్షం రాకపోయినా ప్రజల్లోకి ఒక ప్రతిపక్షం అనే ఒక సీరియస్ సబ్జెక్ట్ లోపలికి వెళ్తుంది. ఇప్పుడు గతంలో ఈయన ఒక ప్రజా సంకల్ప యాత్ర అని చేశాడు, మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు ఎంతో. వాటి అది చాలా నీట్గా జరిగింది. దాని వెనక ఒక ఒక ప్రాపర్ టీం ఉండింది, వాళ్ళు బాగా వర్క్ చేశారు, తద్వారా జరగాల్సిందంతా జరిగింది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తామరతంపరగా చేస్తున్న ఈ యాత్రలో నెగిటివిటీ స్ప్రెడ్ అవుతుంది. ఈ నెగిటివిటీ స్ప్రెడ్ కావడం అనేది ఆయనకి చాలా తీవ్రమైన చేటు, ఇబ్బంది తెస్తుంది. ఇది కరెక్ట్గా ఆయనకి సూట్ అవ్వట్లేదు. ఈ యాత్రని ఆయన ఫస్ట్ వేరే రకంగా మరల్చాల్సి ఉంది. ఒక సబ్జెక్ట్ని ఆయన సీరియస్గా తీసుకుని డిస్కస్ చేసి వాటి ద్వారా ఒక మంచి నిర్ణయాన్ని ప్రెస్లోకి రిలీజ్ చేసి తద్వారా మంచి వార్తలు వచ్చేటట్టు చేయాలి. ఇది చేయలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి కొంత చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది, కొంత ఆయన ఎట్లాగా అలా చేయాల్సిన పరిస్థితి ఉంది అని చెప్పడం. ఇప్పుడు ఎవరు ఎలా పోతే మనకేంది, కానీ ఏ ఇలాంటి ఇలాంటి వార్తలు వస్తున్నాయి, వాటిని అలా కాదు ఇలా దిద్దుకోవాలి, దిద్దుకుంటే బాగుంటుంది. ఇప్పుడు సమాజానికి మంచి అధికార పక్షం ఎంత గొప్పగా అవసరమో మంచి ప్రతిపక్షం కూడా అంత గొప్ప అవసరం. ప్రతిపక్షం లేకపోతే అధికార పక్షం అనేది భయంతో ఉండదు. ఆ ఆ ప్రతిపక్షాన్ని పికప్ చేయాల్సిన బాధ్యత ఒక్కోసారి ప్రతిపక్షం తీసుకోకపోతే కూడా మీడియా తీసుకుంటుంది. అది ఈ ప్రయత్నం, దీన్ని అలా అర్థం చేసుకోవాలని కోరుకుంటూ నాకు సంబంధించి నాకు తెలిసినంత వరకు చెప్పాను. తర్వాత ఏమన్నా ఉంటే thank you.